A P U W J Narsipatnam press club ఆత్మీయ సమావేశం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం APUWJ ప్రెస్ క్లబ్ ఆత్మీయ సమావేశం కోట ఉట్ల పన్నలం పాత గొట్టివాడ గ్రామంలో మామిడి తోటలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ రమేష్, జెడ్పీటీసీ సత్యబాబు, గొట్టివాడ సర్పంచ్ రమేష్, టీడీపీ నాయకులు సుంకర బాబ్జీ అనిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కోటవురట్ల ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ పాత్రికేయులు, పోలీసు వారు కలిసిమెలిసి పనిచేయాలని, తద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. రాష్ట్ర నాయకులు బీసీహెచ్ఎల్ స్వామి మాట్లాడుతూ రాష్ట్రంలోని బలమైన నాయకత్వంతో పనిచేస్తున్న సంస్థ APUWJ అని అన్నారు. నర్సీపట్నం ప్రెస్ క్లబ్ నర్సీపట్నం, మాకవరపాలెం, గొలుగొండ, నాతవరం, కోట ఊరట్ల, రోలుగుంట మండలాల్లో పనిచేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎలక్ట్రానిక్ మీడియా సెక్రటరీ చింతల కిషోర్, జిల్లా అధ్యక్షుడు జోగినాయుడు, సెక్రటరీ చందర్రావు తదితరులు పాల్గొన్నారు.
నాకైతే ప్రత్యేకంగా లేదు, ఎందుకంటే నేను కరోనాలో నర్సీపట్నంలో టౌన్లో చేసేటప్పుడు నాకు అప్పారావు గారు అనుకుంటా, ప్రజాశక్తి అప్పారావు గారు కానీ, అంటే మ్యాక్సిమం అందరూ తెలుసు, చాలా మంది ఉన్నారు నాకు, అంటే అందరూ తెలుసు.
ప్రజాశక్తి
బట్ అయితే ఒక రెండు నిమిషాలు బండి ఆపి, సార్ మీరు చాలా కష్టపడుతున్నారు సార్, ఏంటి సార్ ఎంత దారుణంగా శ్రీకన్య జంక్షన్లో అంటే, ఆయనకి తర్వాత ఆరోగ్యం బాగాలేదు, అంటే చనిపోయారా? ఓ అయ్యో, అంటే ఆల్మోస్ట్ నాకు అందరూ బాగా తెలుసు, అందరూ బాగా పరిచయం, ఎవరు ఒక్కరని కాదు, అందరూ నాకు బాగా ఫ్రెండ్లీ నేచర్ మెయింటైన్ చేశాను. అందులో అయితే నాకైతే బాగా బాధపడేవారు నా కోసం. శ్రీకన్య జంక్షన్ సెంటర్లో ఉండేవాడిని, దరిద్రం కొలది అక్కడి నుంచి వెళ్ళనిచ్చేవాడిని కాదు ఎవరిని. అయితే మీరేం ఎక్కువ తీసుకోవద్దండి, చాలా ఎక్కువ ఇదైపోతున్నారు, వాటర్ ప్యాకెట్ తీసుకోండి అని చెప్పి నాకు ఇచ్చేవారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని, పోనీ నా కోసం గుర్తించారా అని. అంటే ఆ టైంలో మాతో పాటు సమానంగా ఉండే ఎవరైనా వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది హండ్రెడ్ పర్సెంట్ ప్రెస్ అని. ఏదంటే ఆ అక్కడ ఆ సమయంలో చాలా కష్టం. నాకు తెలిసి రెండే రెండు దగ్గరలా కరోనా వస్తే చచ్చిపోతారనే ఒక కాన్సెప్ట్ అనమాట. నాకు అప్పటికే భయం వేస్తుంది. మా సీఏ గారేమో ఎక్కడ లేదనన్నా, మనకి ఇక్కడ ఏదైతే మన ఐదు రోడ్ల జంక్షన్ నుంచి లోపలికి ముస్లిమ్స్ ఇద్దరికి వచ్చింది, ఎక్కడి నుంచి అక్కడ ఏదైతే దుబాయ్ సంథింగ్ ఎక్కడికో వెళ్ళారు, కువైట్ ఎక్కడికో సంథింగ్ వెళ్ళారు, అక్కడి నుంచి అదేదో అక్కడికి వచ్చేసింది అని చెప్పడంతో చెప్పడంతో అక్కడ ఒకటి గాజువాకలో ఎక్కడ ఒకటి వచ్చింది, పాయకరాపేటలో ఒకటి వచ్చింది.
కోడు ఇది, కోడు ఇది, కోడు ఇది, రెడ్ జోన్.
అప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే కరోనా అంటే చచ్చిపోతారు ఫిక్స్ అప్. అలా నేనే భయపడిపోతుంటే వీళ్ళు ఎందుకు వచ్చేస్తారా బాబు అనిపించింది. సార్ కష్టమైన వస్తారు సార్, రెండు మూడు మాస్కులు వేసుకుంటా, దీనికి హ్యాండ్ గ్లౌస్ వేసుకో, అది చెమట చచ్చిపోతున్నాం అప్పటికే. వాళ్ళు కూడా నాతో పాటు సార్ మనం జాగ్రత్తగా వెళ్దాం, కంగారు పడద్దు, మీరు కూడా దూరంగా ఉన్నానంటే నేను అనుకుంటా రెండు నెమ్మదిగా వెళ్దాం. అయితే ఫ్రెండ్షిప్ నేచర్, ఆ ఆ నేచర్తో నేనైతే ఇప్పటి వరకు బాగానే నడిచింది. నాకు ఎప్పుడు ఎప్పుడు ఇప్పటి వరకు నాతో ఇప్పుడు నా ఎట్ the time నా కేడీపేటలో వార్తా శేఖర్ ఉంటారు ఒక అబ్బాయి, ఆ అబ్బాయి వార్త మానేశారు, కానీ ఇప్పటికే నాకు గుడ్ ఫ్రెండ్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ చోడవరంలో షెల్ షాప్ పెట్టుకున్నారు. అంటే నేను వయస్సుని కానీ పెద్దోడా చిన్నోడా అని కానీ, అంటే ఏజ్డా లేకపోతే ఇంకో ఇంకొకట అని చెప్పి నేను ఎప్పుడు చూడలేదు.
నాకు ఆ వ్యక్తి ఇంపార్టెంట్, కరెక్ట్గా ఆ వ్యక్తి నన్ను గైడ్ చేస్తాడు అనుకుంటే యాజ్ ఎ బ్రదర్గానే నేను తీసుకున్నాను తప్ప ఇప్పటి వరకు ఎవరితోటి నేను నాకు తెలిసినంత వరకు నేను రూడ్గా మాట్లాడలే. ఒకవేళ మాట్లాడినా వెంటనే ఇమీడియట్గా కొద్దిసేపు పోయిన తర్వాత నేను సారీ చెప్పేస్తాను. నేను రియలైజ్ చేసాను, నాకుంది, నేను రియలైజ్ అవుతాను వెంటనే, నిజమా కాదా, వాస్తవమా కాదా, కరెక్టా కాదా. నేను డ్రింక్ చేయను బేసిక్గా, నేను డ్రింక్ చేసి ఎవరితో మాట్లాడే ఛాన్సులు ఉండవు, ఆలోచించను. నా నా బ్రెయిన్ ఫుల్ కాన్షియస్లో ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో డ్రింక్కి నేను చాలా దూరంగా ఉంటాను. అందువల్ల ఏంటంటే నా ఫుల్ కాన్షియస్ మొత్తం నేను ఆలోచిస్తూనే ఉంటాను. ఒకవేళ తప్పు చేస్తానంటే ఇమీడియట్ ఒక గంట పోయిన తర్వాత ఆలోచించుకుంటాను, మళ్ళీ నేను ఏదైనా ఎక్కువ అనవసరంగా అరిశానా, తప్పు చేశానా అని నేను మళ్ళీ రియలైజ్ అయ్యి వెంటనే వెళ్తాను, సారీ కూడా చెప్పేస్తాను. నాకు అలాంటి ఏమి ఉండదు అసలు, ఆ ఇదే ఉండదు, ఫోన్ చేసి మరీ చెప్పేస్తాను నాకు. అయితే అప్పుడు ఆయన వచ్చి కూర్చొని, నాన్న నువ్వు ఇలా చేయాలి ఇలా చేయాలంటే యాజ్ ఏ ఒక పేరెంట్ ఎలా చెప్తారో నాకు అలా చెప్పారు. యాక్చువల్గా ప్రతి చిన్న విషయాన్ని, సార్ ఆ ఊర్లో అది జరుగుతుంది, ఈ ఊర్లో ఎలా జరుగుతుంది అని నాకు గైడెన్స్ ఇచ్చారు ఆ రోజుల్లోనే. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఎవరైనా సరే, ఇప్పుడు కూడా నాకు మన స్వామి గారు కానీ నర్సీపట్నంలో కలిసేటప్పుడు మన స్వామి గారు ఎప్పుడు కూడా ఫస్ట్ అక్కడ ఏం జరిగినా ఫస్ట్ స్వామి గారు వచ్చేవారు, పక్కన నిల్చో, నేను పక్కన నిల్చుండేవాడు. ఈయన అంటే చెప్పేవారు, చూసారా అలా జరిగింది, ఇక్కడ ఇలా జరగాలి, ఇలా జరగాలి. నేను అనుకునేవాడు ఇలా చూసి ఒక రెండు నిమిషాలు అవును నిజమే అని అనుకుంటేవాడు. అంటే మనకేంటంటే మనకు ఒక గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఒకరు కావాలి. అది దాన్ని తీసుకునేటోళ్ళకి అది బాగానే ఉంటుంది, తీసుకోని వాళ్ళకి అది వేరేగా అర్థమవుతుంది. అక్కడే కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది అనమాట. ఎవరికైనా సరే తీసుకునే వ్యక్తులు ఎలా తీసుకుంటారు, అన్నా చెప్పన్నా, లేకపోతే గురుగారు చెప్పండి, లేదంటే ఇంకేదైనా ఉందా ఇంకేదైనా ఉందా, మనం ఏం చేయాల్సింది ఏమైనా ఉందా అంటే చెప్తే అది ఆ తీసుకునే వ్యక్తులు బట్టి ఆధారపడి ఉంటుంది.
ఉమ్మడి జిల్లా తెలుగు రాష్ట్రాల్లోనే అత్యంత బలోపేతమైనటువంటి యూనియన్లో మనం పనిచేస్తున్నందుకు ముందుగా మనందరం మన యొక్క యూనియన్కి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఎన్నో సమస్యలు మన జర్నలిస్టుల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. నిజంగా సమస్యలు అన్నీ మనం రాస్తూ ఉంటే సమస్యలు మన చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి. కానీ అవి ఏవి కూడా బయటకు తెలియకుండా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వార్త అనేసరికి ముందు పరిగెట్టే పరిస్థితిలో మనం అందరం ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఎన్నో సమస్యల్లో మనం ఇరుక్కుంటున్నప్పుడు ఈ యొక్క యూనియనే మనల్ని ఇవాళ నిలబెట్టే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. గత కోవిడ్లో కూడా మన మిత్రులు కొంతమంది అతి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇద్దరు ముగ్గురు మంత్రుల్ని ఒకే దీని మీదకి తీసుకొచ్చి మన నాయకత్వం స్వర్గీయ చనిపోయారో ఏ లోకనున్నారో రాము గారు అవనియండి, మనకి యూనియన్ అంటే ప్రాణం కంటే అత్యధికంగా చూసుకొని ప్రతి ఒక్క పాత్రికేయుడిని అసలు ఏ విధంగా ఉన్నాయి సమస్యలు, వాళ్ళ యొక్క పర్సనల్ సమస్యలు కూడా ఏమైనా ఉన్నాయా ఏంటి తెలుసుకొని ప్రతి ఒక్కదాన్ని కూడా భూతద్దం పెట్టి చూసి ప్రతి ఒక్కరు బాగా ఉండాలని చూసేటువంటి మన లీడర్ స్వామి గారు అవనియండి. ఇటు ఇటువంటి బలోపేతమైనటువంటి నాయకుల మధ్య మనం అందరం కలిపి ఇవాళ జర్నలిజం నీడలో ఉన్నామంటే మనందరం ఒకసారి అదృష్టవంతులుగానే భావించాలి.
ఈ మధ్యకాలంలో అనేక రకాలైన యూనియన్లు పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చిన అతిపెద్ద యూనియన్ ఏంటంటే మన ఏపీడబ్ల్యూజే అనే సంగతి మీ అందరికీ తెలిసిందే, వేరే చెప్పనక్కర్లేదు. నిరంతరం కూడా జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో జర్నలిస్టుల పిల్లలకి కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ, విద్యా రాయితీ, ఫీజు రాయితీ కలెక్టర్ గారిని సంప్రదించి ఆ మెమో విడుదల చేయడం జరిగింది మన యూనియన్ పెద్దల సహకారంతో. అలాగే ఈ మధ్యకాలంలో జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులు, వాటిని నివారించడానికి భద్రతా చట్టం కూడా తేవాలని రాష్ట్ర స్థాయిలో కాదు, జాతీయ స్థాయిలో కూడా ఈ మధ్య హర్యానాలో జరిగిన సమావేశంలో కూడా తీర్మానించి మన ఏపీడబ్ల్యూజే అనుబంధంగా కూడా అందులో ప్రధానమైన పాత్ర పోషించి దాని భద్రతా చట్టం గురించి కూడా కృషి చేయడం జరుగుతుంది.
వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అంటేనే ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది, పెద్దలు తెలియకపోవడం అంటే ఏం లేదు. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అనేది ఈ రాష్ట్రంలోనే అతి పెద్ద సంఘం, అత్యంత జర్నలిస్టులు సంఖ్య కలిగిన సంఘం. దీనికి నాయకత్వం, పటిష్టమైన నాయకత్వం రాష్ట్ర స్థాయిలో పనిచేస్తుంది. జాతీయ స్థాయిలో ఐజేయు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ అఫిలియేటెడ్తో పనిచేసే సంఘం ఇది. దేశవ్యాప్తంగా ఏ సమస్య ఉన్నా గళం విప్పే సంఘం ఏపీడబ్ల్యూజే. దాని అనుబంధమైన ఎలక్ట్రానిక్ మీడియా సంఘం కూడా ఉంది. చేత ప్రధానంగా మా జర్నలిస్టులు ఎప్పుడు కూడా కోరుకునేది ఏంటంటే, మేము పనిచేసే వృత్తులు అనేకమైన పరిస్థితులు, అనేకమైన ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ మేము కోరుకునేది ప్రభుత్వం నుంచి వచ్చే మాకు రాయితీలు ఓన్లీ ఇళ్ల స్థలాల విషయంలో కానీ, లేదనుకుంటే మాకుండే అక్రిడేషన్ విషయంలో కానీ, హెల్త్ స్కీమ్ విషయంలో కానీ, వీటిలోనే మేము ప్రభుత్వం చుట్టూ తిరుగుతుంటాం తప్ప మాకు నిరంతరం మా సమస్యలు కొద్దిపాటైనా జనాలు, ప్రజాప్రతినిధుల సమస్యలు నిత్యం మేము పనిచేస్తున్న గ్రామ స్థాయిలో పనిచేసే పాత్రికేయులు ఇక్కడ చాలా మంది ఉన్నారు సార్. మిగతా ఇక్కడ స్థానికంగా ఉండే సర్పంచ్ గారు ఉన్నారు, డిప్యూటీసీ గారు ఉన్నారు, వేదిక మీద ఇంకా మిగతా సర్పంచ్ పెద్దలు ఉన్నారు. దయించి మేము కోరుకునేది ఏంటంటే ఈ సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంలో మీ అంతటి మీరు కృషి చేయాలని మా కోటవురట్ల మండలంలో ఉండే పాత్రికేయులందరికీ ఇళ్ల స్థలాలు వచ్చేటట్లు మా జెడ్పీటీసీ గారు కానీ, సర్పంచ్ గారు కానీ, స్థానికంగా మేజర్ పంచాయతీ సర్పంచ్ గారు ఎక్కడ ఉన్నారు కాబట్టి మీరు ఆ విధంగా కృషి చేస్తే అధికారులతో మాట్లాడి తప్పనిసరిగా మీకు అందరూ తెలిసిన వాళ్ళే, మీ నిత్యం మీతో ఉండేవాళ్ళే మా మిత్రులందరూ.